Hello all, welcome to my channel. అందరి ప్రిపరేషన్ ఎలా ఉందండి? ఇంకా నోటిఫికేషన్ రాలేదు కదా, సో త్వరలోనే వస్తుందని చెప్పేసి హోప్తోనే ప్రిపరేషన్ మాత్రం ఆపకండి. నేను ఆల్రెడీ 2 months preparation ఆపేసి ఇప్పుడు ఏం చదవాలో అర్థం కాక అంత పిచ్చి పిచ్చిగా ఉంది. కాబట్టి మీరు కొద్ది కొద్దిగా చదివినా పర్లేదు కానీ ప్రిపరేషన్ మాత్రం ఎవ్వరూ ఆపకండి, ఓకేనా? మనకు ఒక్కసారి గ్యాప్ వచ్చిందంటే చదవడానికి అసలు ఇంట్రెస్ట్ రాదు. అలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేసుకోకుండా కొద్ది కొద్దిగా అయినా పర్లేదు, డైలీ ఒక 10 పేపర్స్ చదివినా పర్లేదు కానీ ఖచ్చితంగా చదువుతూనే ఉండండి, ఓకేనా? ఈ క్లాస్లో వచ్చేసి మనం భాషోత్పత్తి వాదాలు అనే టాపిక్, Telugu methodology నుంచి భాషోత్పత్తి వాదాలు అనే టాపిక్ని చూద్దాము. అయితే ఇక్కడ నేను అన్ని వాదాలని క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే నేను ఏమి ఇవ్వట్లేదండి. బట్ ఏంటంటే బేసిక్ ఇన్ఫర్మేషన్ నేను ఎప్పుడు ఇలా రాసి పెట్టుకుంటానండి. సో ఆ బేసిక్ ఇన్ఫర్మేషన్ మనకు తెలిస్తే ఇక్కడ ఉన్న దాన్ని బట్టి మనం ఏదైనా సరే షార్ట్గా రాసుకోవాలి, ఎక్కువ ఇన్ఫర్మేషన్ దాని నుంచి గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి, ఓకేనా? సో నేను అలాగే జస్ట్ ఇక్కడ బేసిక్ ఇన్ఫర్మేషన్ రాసుకున్నాను. వాదం ఏంటి, దానికి అంటే ఆ వాదాన్ని ప్రతిపాదించిన వారెవరు, కొన్ని కొన్ని వాదాలను వ్యతిరేకించిన వారు కూడా ఉన్నారు, సో వారెవరు, అలాంటి ఒక బేసిక్ ఇన్ఫర్మేషన్ నేను ఈ క్లాస్లో మీకు చెప్తాను, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి సహజ ధ్వనుల ఆధారవాదాలు పేర్కొన్నవారు మ్యాక్స్ ముల్లర్. ఫస్ట్ పాయింట్ ఏంటంటే సహజ ధ్వనుల ఆధారవాదాలను పేర్కొన్నవారెవరు? మ్యాక్స్ ముల్లర్, ఓకేనా? అయితే చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేస్తే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, అది నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది, ఎక్కువ క్లాసెస్ చేయాలని ఎంకరేజింగ్గా ఉంటుంది. సో వీలైనంత వరకు మీ క్లాస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైనంత వరకు షేర్ చేయండి, మీ సజెషన్స్ ఒపీనియన్స్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే, ఇప్పుడు వాదాల దగ్గరికి వచ్చేసేయండి. వాదాల్లో ఫస్ట్ అసలు ఈ సహజ ధ్వనుల ఆధార వాదాలను పేర్కొన్న వారు ఎవరు అంటే మ్యాక్స్ ముల్లర్. ఇందులో ఫస్ట్ వాదం వచ్చేసి దైవదత్త వాదం. దైవదత్త వాదం. ఈ దైవదత్త వాదానికే భగవద్దత్త వాదం అని కూడా పేరుంది. అయితే ఈ దైవదత్తవాదం లేదా భగవద్దత్త వాదాన్ని బలపరిచిన వారు ఎవరు అంటే ట్రాంబెట్టి. ఎవరు? ట్రాంబెట్టి. ఈయన ఇటలీ దేశానికి చెందినటువంటి భాషావేత్త, ఓకేనా? నెక్స్ట్ స్వభావవాదం. నెక్స్ట్ ఏంటండి? స్వభావవాదం. ఈ స్వభావవాదాన్ని ప్రతిపాదించిన వారు పైథాగరస్ అండ్ ప్లేటో. స్వభావవాదాన్ని ప్రతిపాదించిన వారు ఎవరండి? Pythagoras and Plato. Next భౌభౌవాదం. ఈ భౌభౌవాదాన్ని ధ్వన్యనుకరణవాదం అని కూడా అంటారు. మరి ఈ ధ్వన్యనుకరణవాదం లేదా భౌభౌవాదాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు అంటే జోహన్ గాట్ఫ్రైడ్. జోహన్ గాట్ఫ్రైడ్. అయితే ఇతను ప్రతిపాదిస్తే ఈ వాదాన్ని బలపరిచిన వారు వచ్చేసి లిబ్నిజ్.
బౌభవాదం లేదా ధ్వన్యనుకరణవాదాన్ని బలపరిచింది ఎవరండి? లిబ్నేజ్. నెక్స్ట్ ఆశ్చర్యవాదం, దీన్నే పూపువాదం అని, టట్టట్ వాదం అని కూడా అంటారు. అయితే ఈ టట్టట్ వాదాన్ని ప్రతిపాదించిన వారు కొండికల్. ప్రతిపాదించిన వారు ఎవరండి? కొండికల్. ఏ వాదాన్ని? పూపువాదం లేదా టట్టట్ వాదం, దీన్ని ఆశ్చర్యవాదం అని కూడా అంటారు. సో దీన్ని ప్రతిపాదించిన వారు కొండికల్ గారైతే దీన్ని ఖండించిన వారు ఎవరు అంటే హెర్పర్. ఈ టట్టట్ వాదాన్ని ఖండించిన వారు ఎవరండి? హెర్పర్. నెక్స్ట్ యో హీ హో వాదం. యో హీ హో వాదం. ఈ యో హీ హో వాదాన్ని ప్రతిపాదించిన వారు నోయిర్. ఎవరండి? నోయిర్. మౌఖిక అభినయ వాదం, దీన్నే టక్ టక్ వాదం అని కూడా అంటారు. ఏం వాదం అండి? మౌఖిక అభినయవాదం, దీన్నే టక్ టక్ వాదం అని కూడా అంటారు. అయితే ఈ టక్ టక్ వాదాన్ని ప్రతిపాదించిన వారు వచ్చేసి Sir Richard Paget. Sir Richard Paget. Next ding dong వాదం. డింగ్ డాంగ్ వాదాన్నే ప్రకంపన వాదం అని కూడా అంటారు. అయితే ఈ డింగ్ డాంగ్ వాదం లేదా ప్రకంపన వాదాన్ని ప్రతిపాదించిన వారు మ్యాక్స్ ముల్లర్. ఎవరు? Max Muller. మనం ఈ క్లాస్ స్టార్టింగ్లోనే చెప్పుకున్నాము. సహజ ధ్వనుల ఆధారవాదాలు పేర్కొన్న వారెవరు? Max Muller. మరి మ్యాక్స్ ముల్లర్ ఎవరు అంటే జర్మన్కి చెందినటువంటి ఒక భాషావేత్త. నెక్స్ట్ వన్ సంకేతవాదం. సంకేతవాదం. ఈ సంకేతవాదాన్ని ప్రతిపాదించిన వారు Demetrius and Aristotle. Demetrius and Aristotle. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ధాతువాదం. నెక్స్ట్ వాదం ఏంటండి? ధాతువాదం. దీన్నే ధాతుజన్యవాదం అని కూడా అంటారు. అయితే ఈ ధాతువాదం లేదా ధాతుజన్యవాదాన్ని ప్రతిపాదించిన వారు యాస్కాచార్యుడు. ఎవరండి? యాస్కాచార్యుడు. అయితే ఈ ధాతుజన్యవాదాన్ని ప్రతిపాదించింది యాస్కాచార్యులు గారైతే దాన్ని సమర్థించిన వారు కాత్యాయనుడు. ధాతువాదాన్ని యాస్కాచార్యుడు ప్రతిపాదిస్తే కాత్యాయనుడు సమర్థించడం జరిగింది. నెక్స్ట్ సంపాదనవాదం, దీన్నే అనుభవవాదం లేదా ప్రవృత్తివాదం అని కూడా పిలవడం జరుగుతుంది. ఈ ప్రవృత్తివాదాన్ని ప్రతిపాదించిన వారు బిఎఫ్ స్కిన్నర్. ఎవరు? బిఎఫ్ స్కిన్నర్. ఈ ప్రవృత్తివాదం ఏదైతే ఉందో ఈ వాదంకి చెందిన వారే ఇంకొకరు బ్లూమ్ ఫీల్డ్. ఈ వాదానికి చెందిన వారు ఇంకొకరు ఎవరండి? Bloom field. Next వచ్చేసి సహజ పరిణామవాదం. నెక్స్ట్ ఏంటండి? సహజ పరిణామవాదం. దీన్ని క్రమ పరిణామ వికాసవాదం అని కూడా అంటారు. దీన్ని ఏమంటారండి? క్రమ పరిణామ వికాసవాదం. అయితే ఈ యొక్క సహజ పరిణామవాదం ఏదైతే ఉందో ఇది దేనిని ఆధారంగా చేసుకొని ఏర్పడిందంటే చార్లెస్ డార్విన్ యొక్క జీవ పరిణామ సిద్ధాంతం ఏదైతే ఉందో దీని ఆధారంగా ఏర్పడినటువంటి వాదమే ఈ సహజ పరిణామవాదం లేదా క్రమ పరిణామ వికాసవాదం. చార్లెస్ డార్విన్ యొక్క జీవ పరిణామ సిద్ధాంత ఆధారవాదమే ఇది. నెక్స్ట్ స్వతసిద్ధవాదం. ఈ స్వతసిద్ధవాదాన్ని ఆధునికవాదం అని కూడా అంటారు. ఈ స్వతసిద్ధవాదం లేదా ఆధునికవాదాన్ని ప్రతిపాదించిన వారు నోమ్ చామ్స్కీ. నోమ్ చామ్స్కీ గారు ప్రతిపాదించిన వాదం ఏంటండి? స్వతసిద్ధవాదం లేదా ఆధునిక వాదం. అండ్ ఇక్కడ ఈ వాదాలే కాకుండా ఉంటాయండి ఏకమూల భాషావాదం, సమాలోచనవాదం, స్ఫోటవాదులు ఏ విధమైన వాదాన్ని చెప్పారు, ఇలాంటి కొన్ని వాదాలు కూడా ఇచ్చారు. ఓకేనా? ఈ క్లాస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? మీ ఒపీనియన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో నాకు తెలియచేయండి. ఓకే, అండ్ మీకు ఇంకేదైనా టాపిక్ కావాలి అని అంటే నా కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను ఆ కామెంట్ బాక్స్లో వచ్చినటువంటి ఎక్కువ ఏ క్లాస్ అయితే కావాలనుకుంటారో సో దాన్ని నేను క్లాస్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? Thanks for watching.